తిప్పని పోరాటం చేస్తుంది.
అబ్దుల్ నజీర్ గారిని జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు, నాదెండ్ల మనోహర్ గారి సూచనల మేరకు జనసేన పార్టీ విశాఖ జిల్లా నేతల బృందం అంతా కూడా విశాఖ జిల్లాలో జరుగుతున్నటువంటి, ఉత్తరాంధ్రలో జరుగుతున్నటువంటి, ఆంధ్ర విశ్వవిద్యాలయంలో జరుగుతున్నటువంటి పూర్తిగా వ్యవహారాలపైన సమగ్రమైనటువంటి ఒక కంప్లైంట్ని కూలంకుషంగా, సావధానంగా పెద్దలు గవర్నర్ గారు ఈ నగరంలో ఏం జరుగుతూ ఉంది, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి తీరు విధానాల మీద కూలంకుషంగా జనసేన పార్టీ వివరించడం జరిగింది. ముఖ్యంగా ఆంధ్ర విశ్వవిద్యాలయంలో సుమారు డెబ్బై ఎకరాల పైన చెట్లు ప్రకృతి విధ్వంసం చేశారు, చెట్లు నరికేశారు, నీటి కుంటలు పూర్తి చేశారు. హైకోర్టు యొక్క తీర్పులు కూడా వీళ్ళు అణగదొక్కి హైకోర్టు తీర్పులు కూడా వీళ్ళు లెక్క చేయకుండా వీరు పనులు చేపడుతూ ఉన్నారు. యూనివర్సిటీని కాంక్రీట్ జంగిల్ చేసి పాడు చేస్తున్నారు. యూనివర్సిటీని వైసీపీ పార్టీ కార్యాలయంగా ఈ ఆంధ్ర విశ్వవిద్యాలయ విసి ప్రసాద్ రెడ్డి గారు మార్చేశారు. సాక్షాత్తు అటవీ శాఖే ఆంధ్ర యూనివర్సిటీ రిజిస్ట్రార్ మీద టేక్ చెట్లు పోయినాయి అని చెప్పి పర్మిషన్స్ లేకుండా కొట్టేశారని చెప్పి ఒక
వ్యక్తిగతంగా వాళ్ళని ఎలాగన్నా కంట్రోల్ చేయాలి, వచ్చే ప్రజాదరణ లేకుండా చేయాలి అని ఒక సైకోటిక్ ఆనందంతో జగన్మోహన్ రెడ్డి పదహారు నెలలు నేను జైల్లో ఉన్నాను, ప్రతి నాయకుడిని జైల్లో పెట్టాలి, ప్రతి పార్టీని నిర్మూలించాలని ఒక సైకోటిక్ ఆనందంతో లండన్లో కూర్చుని ఇక్కడ ఉన్న బంధుగామదులు లాంటి పనికిమాలిన అడ్వైజర్లు పెట్టుకుని, ఎందుకు పనికిరాని పనికిమాలిన అడ్వైజర్లు పెట్టుకుని పనికిమాలిన అడ్వైజర్లు పెట్టుకుని ప్రతి ఒక్క నాయకుడిని తొక్కేద్దాం అనుకుంటే ఇక్కడ ప్రజలు ఉన్నారు. ఆరు కోట్ల మంది ఆంధ్ర చైతన్యవంతుల ప్రజలు ఉన్నారు. చైతన్యవంతుల గడ్డ ఇక్కడ పోరాటం జనసేన పార్టీ చేస్తుంది. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఏ నాయకుడు మడం చూపడం, ఏ స్థాయి పోరాటానికన్నా, గ్రౌండ్లో నిలబడే పోరాటానికన్నా, మీడియాలో నిలబడే పోరాటానికన్నా జనసేన నాయకులు, సైనికులు, వీరమహిళలు సిద్ధంగా ఉన్నారు. మీరు చూస్తున్నారు మూడు రోజుల నుంచి జరుగుతున్న అకృత్యం ఈ రాష్ట్రంలో అర్ధరాత్రి అరెస్టులు, బయటికి కదలకుండా నిర్బంధాలు. ఈవెన్ మేము ఈ రోజు రాష్ట్ర హానరబుల్ గవర్నర్ గారిని కలిసి విషయాలు చెప్పుకోవడానికి, మీరు మాకు న్యాయం చేయాలి, మీరు ఒక కస్టోడియన్, రాజ్యాంగ కస్టోడియన్ కాబట్టి చెప్పడానికి వస్తే వెనక పోలీసులు పెట్టుకుని ఇళ్ల దగ్గర పోలీసు మోహరించి, కార్ల వెనక పోలీసు మోహరించి, ఏంటి మీకు ఆ భయం? మేము మీలాగా తప్పు చేసి జైలుకి వెళ్ళామా? మీలా కోట్లాది రూపాయలు దోచుకున్నామా? విశాఖపట్నం సిటీని మేము ఏమైనా లూట్ చేసామా? ఇవాళ గవర్నర్ గారికి మా నాయకులందరం కలిసి పూర్తి స్థాయిలో రిప్రజెంటేషన్ జరిగింది. మీరు చేసిన అకృత్యాలు, అన్యాయాలు, ముఖ్యంగా విశాఖపట్నం సిటీలో మీరు చేసిన అకృత్యాలు, చేస్తున్న అకృత్యాలు, ఎంపీ సంబంధించి కానీ, మంత్రులకు సంబంధించి కానీ, ముఖ్యంగా విజయసాయిరెడ్డి సంబంధించి కానీ మీరు చేసిన భూదందాలు, భూ భూమి స్కాములు అన్నీ కూడా చెప్పడం జరిగింది. గవర్నర్ సావధానంగా ఉన్నారు. ప్రతి దానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి దానికి కూడా కాలం ఒక నిర్ణయం చేస్తుంది, కాలం పరిష్కరిస్తుంది. మీ మీడియా సలహాదారు తెలీదు, మీ ఇంట్లో సలహాదారు తెలీదు. మీ సజ్జల రామకృష్ణారెడ్డి నేను ప్రెస్లో మాట్లాడుతుంటే ఈ రాష్ట్రంలో అంతకు మించిన కామెడీ సినిమా లేదనిపించిన హాఫ్ అన్ అవర్ మీ press meet, Sajjala Ramakrishna press meet ఒక హాస్యాస్పదమైన ప్రెస్ మీట్, ఒక కామెడీ సినిమా పరాకాష్ట, వరల్డ్ అంతా చూడొచ్చు, నవ్వుకోవచ్చు. ఎందుకంటే నీతి అవినీతి కోసం మీరు మాట్లాడతారా? నాయకుల కోసం మీరు మాట్లాడతారా? చట్టం కోసం మీరు మాట్లాడతారా? పదహారు నెలలు జైల్లో ఉండి చెప్పకూడదు తిని బెయిల్ మీద ఉండి కోడికత్తి కేసులో వెళ్ళడానికి కూడా రెండు కిలోమీటర్లు వెళ్ళడానికి కూడా టైం లేదని చెప్తూ.